ఏదైనా ఫినాన్షియల్ ఇది ఏదైనా ఒకరిని పెద్ద ధనవంతుడుగా చేసే
చేసరే.
ఉండే నక్షత్రాలన్నీ భూమితత్వం ఉన్న నక్షత్రాలు.
ఓ.
This video sponsored by Level Up Learning Center. Costume sponsored by Navia Everyday Fashion.
నమస్కారం. నమస్కారం డాక్టర్ రమణన్ గారు, బాగున్నారా?
బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నానండి. ఓకే, అదే ఇప్పుడు మన విశ్వావసు సంవత్సరం జరుగుతుంది కదా, సో మీరు అన్ని రాశుల గురించి బాగా చెప్తూ వస్తున్నారు.
అవును.
అలాగే మన మకర రాశి గురించి కూడా కాస్త చెప్పారంటే.
మకర రాశి శనీశ్వరుడి ఒక ఇల్లు, ఫెమినైన్ హౌస్. మకరే ధనవాన. సో అంత ధనవంతులంతా మకర రాశిలో ఉన్నారు. లోకంలో ఉన్న పెద్ద పెద్ద ధనవంతులందరూ మకర రాశిలో ఉన్నారు. ఇది ఏంటంటే స్పెషాలిటీ ఏంటంటే అది ఒక భూమితత్వం ఉన్న రాశి. ఉండే నక్షత్రాలన్నీ భూమితత్వం ఉన్న నక్షత్రాలు.
ఓ.
అందుకే అక్కడ అంత వెల్త్ అంతా అక్కడ ఉంది. అదేలాగా ధనిష్ట నక్షత్రం వసు, అష్టవసులు అని చెప్తాం.
ఆహా.
అష్టవసులు ఒక నక్షత్రం అనేది ధనిష్ట నక్షత్రం. అక్కడే బుధుడు పుట్టాడు. సో వాళ్ళకి ధనం అనేది వస్తూనే ఉంటుంది. కాకపోతే ఏంటంటే వీళ్ళ ఎకనామిక్స్ కూడా అట్లా ఉంటుంది. ఒక రెండు జనరేషన్ పెద్ద వెల్త్ అంతా రెడీ చేసుకుంటారు, మిగతా రెండు జనరేషన్ అదంతా ఖాళీ చేస్తారు. ఫస్ట్ నుంచి మళ్ళీ ప్రారంభ తీసుకెళ్తారు.
చూడండి.
ఇది వీళ్ళ అప్స్ అండ్ డౌన్స్ ఎకనామిక్స్లో వీళ్ళకి ఉంటుంది. ఇప్పుడు అందులో ఉండే నక్షత్రాలు మనకి ఉత్తరాషాఢ నక్షత్రం, మరి శ్రవణ నక్షత్రం, ధనిష్ట నక్షత్రం రెండు క్వార్టర్స్ ఇవన్నీ ఉన్నాయి. ఇది కర్మస్థానం, కాలపురుషంలో ప పదో ఇల్లు కర్మస్థానం.
ఓ.
సో ఇక్కడ మెయిన్ శనీశ్వరుడు ఒక ఫెమినైన్ హౌస్ ధనవాన్ అని చెప్పాం. సో శనీశ్వరుడు ఆశీర్వదిస్తే ఒకరిని పెద్ద ధనవంతుడుగా చేసే ఆశీర్వాదం వీళ్ళకి ఉంది.
చేసరే. ఓ.
సో ఇప్పుడు వీళ్ళకి ఏంటంటే బేసిక్ స్టాటిస్టిక్స్లో మనకి రెండో స్థానంలో కుటుంబ స్థానం, వాక్ స్థానంలో శనీశ్వరుడు ఉన్నాడు. అక్కడి నుంచి ఇప్పుడు మూడో స్థానానికి శనీశ్వరుడు వెళ్ళిపోతున్నాడు. అదేలాగా వీళ్ళకి బాధకమైన గురు వీళ్ళకి ఆరో స్థానానికి వెళ్ళిపోతున్నారు. ఆరో స్థానం మిథునం. అదేలాగా కేతువు ఏమో వీళ్ళకి ఎనిమిదో స్థానానికి వచ్చేస్తున్నారు. ఇది వీళ్ళకి ఇప్పుడు ఉన్న ఒక సిచ్యువేషన్. బేసిక్గా ఇప్పుడు వీళ్ళకి టర్నింగ్ పాయింట్ అన్నది శనీశ్వరుడు తన మూల త్రికోణ స్థానాన్ని వదిలి వెళ్ళిపోవడం వీళ్ళకి ఒక పాజిటివ్. ఇప్పుడు మనం ఫస్ట్ శనీశ్వరుడిని పెట్టి మాత్రం చూసుకుందాం. జనరల్గా ఈ చరరాశి వాళ్ళకంతా కుంభం అనేది మహాభారత స్థానం అని చెప్తారు. సో ఎంత ఆహ్, మంచిగా చెప్పినా మకర రాశి వాళ్ళకి శనీశ్వరుడే తన రెండో ఇంట్లోనే ఉన్నారు, ధనవంతా ఇచ్చేస్తారు. అటువంటిది ఏమీ రాలేదు.
ఓ
పోయిన ఒక two and half years tough time వాళ్ళకి. వాళ్ళ రాశిలో ఉన్నప్పుడు కానీ, కుంభరాశిలో ఉన్నప్పుడు కానీ. సో ఇప్పుడు ఏంటంటే ఆ స్థానాన్ని వదిలేసి మూడో స్థానానికి శనీశ్వరుడు వెళ్ళిన తర్వాత వీళ్ళకి మంచి రిజల్ట్స్ రావడం మొదలెడతాయి. ఫస్ట్ వీళ్ళకి మనోధైర్యం, మూడో స్థానం అనేది మనోధైర్యం, మనోధైర్యం వీళ్ళకి బాగా వచ్చేస్తుంది. వీళ్ళ బాల్య స్నేహితులు, అదేలాగా వీళ్ళ చెల్లెళ్ళు, తమ్ముళ్ళు వాళ్ళ దగ్గర నుంచి వచ్చే సపోర్ట్ సిస్టమ్ అంతా వీళ్ళకి వస్తుంది, అదేలాగా వాళ్ళ ఆరోగ్యానికి ఏదైనా ప్రాబ్లం ఉంటే అదంతా సాల్వ్ అయిపోతుంది.
వస్తుంది.
అదేలాగా వీళ్ళకి ఏదైనా ఒక కొత్త విషయాన్ని చేయడానికి ఒక ఆపర్చునిటీ వస్తుంది, ధైర్యంగా చేస్తారు. ఇదంతా శనీశ్వరుడు మూడో స్థానంలో ఉండే ఉండే ఫలం. అదేలాగా మనకి ఇండైరెక్ట్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ వీళ్ళకి వస్తుంది. వీళ్ళు ఏదైనా ప్రాపర్టీ ఏదైనా సెల్ చేయాలి అనుకుంటే దానికి వీళ్ళకి ఆపర్చునిటీ వస్తుంది. ఇదంతా వీళ్ళకి ఆ మూడో స్థానంలో ఉన్నంత ఫలితాలు. ఇప్పుడు మనం ఆయన చూసేదేమో వీళ్ళకి ఐదో స్థానాన్ని చూస్తారు, బుద్ధి స్థానాన్ని చూస్తారు. మనోస్థానంలో శనీశ్వరుడు ఉంటే బుద్ధి స్థానాన్ని కూడా శనీశ్వరుడు ఇన్ఫ్లుయెన్స్ చేస్తాడు, కాబట్టి వీళ్ళకి ఏంటంటే ఒక మందమైన ఒక స్థితి ఉండొచ్చు.
చూస్తున్నారు. ఓకే.
శనీశ్వరుని మందుడు అని కూడా చెప్తాం కాబట్టి ఆ ఒక మందమైన ఒక స్థితి వాళ్ళకి బుద్ధి లెవెల్లో ఉండొచ్చు. అది వీళ్ళు ఓవర్ టైం ఓవర్కమ్ చేసుకోవాలి.
చేసుకో
అదేలాగా వీళ్ళకి వీళ్ళ పిల్లల దగ్గర నుంచి పిల్లలకి ఆరోగ్యం కానీ ఇది కానీ ఏదైనా ప్రాబ్లం ఉంటే అదంతా సాల్వ్ అయిపోతుంది.
ఓ ఓకే.
ఆ శనీశ్వరుడు చూస్తే ఒక ప్రాబ్లమ్ని తగ్గిస్తాడు, గురువు చూస్తే విస్తరిస్తాడు. సో శుభకారకుడు అని చెప్పేటప్పుడు శుభకార్యాన్ని విస్తరించేది, శుభం మాత్రం అది ఏదైనా విస్తరించేది గురువు ఒక గుణం.
ఓకే.
శనీశ్వరుడు ఏదైనా తగ్గిస్తాడు. సో వాళ్ళకి ఉండే మెంటల్ ప్రెషర్ ఏదైనా ఉంటే అదంతా తగ్గిస్తారు, తగ్గించేస్తారు.
తగ్గించేస్తారు.
ముందరికి ప్రోత్సహించే ఒక పీరియడ్గా ఉంటుంది. ఇది ఐదో స్థానాన్ని చూసే ఫలితం. అదేలాగా వీళ్ళకి వీళ్ళ కులదైవాన్ని చూసి రావడం, దానికి ఒక ఆపర్చునిటీ వస్తుంది. వీళ్ళకి ఏదైనా ఇంటర్నేషనల్ టూర్ వెళ్ళి దాంట్లో నుంచి వీళ్ళు చదువుకోవాలి, అటువంటి విషయాలకి వెళ్ళాలి అంటే దీనికి ఒక ఒక పాజిటివ్ పీరియడ్గా ఈ సమయం వస్తుంది.
ఓ ఉంటుంది. ఓకే.
అదేలాగా వీళ్ళకి ఇది తొమ్మిదవ స్థానాన్ని కూడా శనీశ్వరుడు చూస్తున్నారు.
నైన్త్ హౌస్, ఫిఫ్త్ హౌస్ అనే కాంబినేషన్ వచ్చేటప్పుడు ఎడ్యుకేషన్ ఓరియంటెడ్గా ఫారెన్కి వెళ్ళాలి అనుకుంటే దానికి పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయి.
ఓ ఓకే.
పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయి. మ్యూచువల్ కేంద్రం పన్నెండో స్థానాన్ని గురువు చూస్తున్నారు కాబట్టి ఇది చాలా పాజిటివ్ అయిన రిజల్ట్స్ వీళ్ళకి ఈ సమయంలో వస్తుంది. ఎస్పెషలీ మనకి గురువు వక్రం అయ్యే కాలం కా కాకుండా ఉన్న కాలాల్లో వీళ్ళకి పాజిటివ్ రిజల్ట్
పాజిటివ్ సెన్స్ వస్తుంది.
గురువు వక్రం అయ్యేటప్పుడు, సారీ, శనీశ్వరుడు వక్రం శనీశ్వరుడు మనకి వక్రం అయ్యేదేమో మనకి జూన్ ఎయిటీన్త్ నుంచి నవంబర్ ట్వంటీ ఎయిత్ వరకు.
ఆ,
ఈ సమయంలో కొద్దిగా వీళ్ళకు ఉన్న ఫినాన్షియల్ కన్స్ట్రెయిన్, ఫ్యామిలీ కన్స్ట్రెయిన్ ఏమైనా ఉంటే, వీళ్ళు అన్సెటిల్ చేసి ఉంటే అదనంతా సెటిల్మెంట్కి రావాలి. ఆ ప్రాబ్లమ్స్ ఫ్లేరప్ అవుతుంది, దాన్ని వీళ్ళు ఫేస్ చేయాలి, అది తీర్చుకోవాలి అన్న ఒక స్థితి వీళ్ళకి వస్తుంది. అదేలాగా ఆ రాహుతో పాటే కలిసే ఒక కాలం అన్నప్పుడు ఎటువంటి ప్రాబ్లమ్స్ అన్నది మనం చెప్పలేం. ఎటువంటి ప్రాబ్లమ్స్ అయినా ఉండొచ్చు. అది సాల్వ్ చేసుకునే స్థితి కంపల్సరీగా ఆ టైంలో వాళ్ళు చేసుకోవాల్సిందే. అది మర్చిపోయారు లేకపోతే పోస్ట్ పోన్ చేశారు అంటే ఆ టైంలో వేరే దారి లేకుండా చూసుకోవాల్సిన స్థితి వస్తుంది.
దారులకు ఓకే
అదేలాగా ఆ సమయంలో కొద్దిగా వీళ్ళు వీళ్ళ ఫినాన్షియల్ సిచ్యువేషన్స్ కొద్దిగా అప్ అండ్ డౌన్గా ఉండొచ్చు. ఒకేసారి లాభం రావడం, ఒకేసారి ఎక్స్పెండిచర్స్ రావడం రెండు ఉంటుంది. వీళ్ళకి ఎక్స్పెండిచర్స్ రావడానికి చాలా ఛాన్సెస్ ఎక్కువ.
ఛాన్సెస్ ఉంది.
ఎందుకంటే పదో స్థానం అయ్యి పదో దృష్టిగా వీళ్ళ పన్నెండో స్థానాన్ని చూస్తున్నారు కాబట్టి శనీశ్వరుడు, గురువు కూడా ఆ స్థానాన్ని చూస్తున్నారు కాబట్టి వీళ్ళకి ఎక్స్పెండిచర్స్ ఆ టైంలో ఫ్లేరప్ అవడం, ఎస్పెషలీ శుభ ఎక్స్పెండిచర్స్ అవ్వడం వీళ్ళకి సాధ్యత ఉంది ఆ టైంలో.
కాయ
అదేలాగా మనకి శనీశ్వరుడు ఒక ఏడో దృష్టి ఏమో వీళ్ళ తొమ్మిదో స్థానానికి, అది చెప్పేసాం. వీళ్ళ నాన్నగారి యొక్క ఆరోగ్యం అది ఇంప్రూవ్ అవుతుంది. అదేలాగా వీళ్ళకి భాగ్యం ఏదైనా రావాలి అంటే అది లాక్ శనీశ్వరుడే, కీ శనీశ్వరుడే.
ఓ
సో వీళ్ళకి కీ అనే సమయం ఉంటే ఆ భాగ్యం అదంతా వీళ్ళకి వచ్చే భాగ్యం ఈ టైంలో.
వాళ్ళకు ఓపెన్ అవుతుంది.
ఇది శనీశ్వరుడు ఒక పదం.
ఇప్పుడు మన గురువు గురించి కూడా చెప్పండి.
ఇప్పుడు గురువు వీళ్ళకి మంచి ప్లానెట్ కాదు యాక్చువల్గా.
కాదు.
కాదు, మకర రాశిది గురువు మంచి ప్లానెట్ కాదు.
కాదు.
గురువు అక్కడ నీచమయ్యే స్థానం మకరం అనేది. ఇప్పుడు గురువు ఏమో వీళ్ళకి ఐదో స్థానాన్ని వదిలేసి ఆరో స్థానానికి వచ్చేస్తున్నారు. సో ఇప్పుడు మంచి గ్రహం కాదు అని చెప్పిన తర్వాత వాళ్ళు ఆరో స్థానంలో కానీ, ఎనిమిదో స్థానంలో కానీ, పన్నెండో స్థానంలో కానీ ఉంటే అది పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తుంది.
సో మెయిన్గా ఆరో స్థానం అనేది ధైర్య వీర్య విజయ స్థానం, ఇలా ఉద్యోగ స్థానం, అదేలాగా వీళ్ళ మామగారి గురించి చెప్పే స్థానం, లోన్స్ డెట్స్ అవన్నీ చెప్పే స్థానం, రోగం ఏదైనా ఉంటే అది చెప్పే స్థానం.
ఓకే. ఓకే. ఆ!
సో ఆ స్థానంలో గురువు ఉన్నప్పుడు వీళ్ళకి ఆ రిజల్ట్స్ అన్నీ వీళ్ళకి పాజిటివ్గా వస్తుంది.
వస్తుంది. ఓకే. ఓకే.
సో వీళ్ళకి ఉద్యోగస్తులకి ఎస్పెషలీ పాజిటివ్ రిజల్ట్స్ వస్తుంది. వీళ్ళకి ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి ఒక ప్రాఫిటబుల్ పీరియడ్, ఒక రికగ్నిషన్ వచ్చే పీరియడ్. ఎందుకంటే మ్యూచువల్ కేంద్రంలో రాశి అధిపతియే అయిన శనీశ్వరుడే ఉన్నాడు కాబట్టి వాళ్ళకి ఆ ఈ సమయం వక్రం కాకుండా ఉన్న సమయం, that is మనకి అక్టోబర్ ఎయిటీన్త్ వరకు, మే ఫోర్టీన్త్ నుంచి ఉన్న కాలం, అదేలాగా డిసెంబర్ సిక్స్త్ నుంచి మార్చ్ మార్చ్ కాదు ఇయర్ ఎండ్ వరకే వాళ్ళకి మంచి సమయం, వాళ్ళకి మంచి రిజల్ట్స్ వస్తుంది.
మార్చ్ దాకా.
గురువు వక్రమయ్యే కాలాలు వీళ్ళకి కొద్దిగా టఫ్ టైం ఉంటుంది. ఎందుకంటే ఎస్పెషలీ వీళ్ళకి డిసెంబర్ సిక్స్త్ తర్వాత ఎప్పుడు మిథున రాశిలో వక్రం అవుతారో ఆ టైం పీరియడ్లో వీళ్ళకి పోయిన సంవత్సరం జరిగిన ఘటనలు మళ్ళీ రావచ్చు.
ఓ అలాగే.
సో ఆయనకి మనకి నవంబర్ లెవెన్త్ నుంచి డిసెంబర్ సిక్స్త్ వరకు ఉన్న సమయం కొద్దిగా కఠినమైన సమయం వీళ్ళకి. మిగతా సమయాల్లో వీళ్ళకి బాగానే ఉన్నాయి.
బాగా
ఎస్పెషలీ గురువు డైరెక్ట్గా వీళ్ళ రాశిని చూసేటప్పుడు మనకి నవంబర్ కాదు ఎప్పుడు అక్టోబర్ ఎయిటీన్త్ నుంచి అక్టోబర్ ఎయిటీన్త్ నుంచి డిసెంబర్ సిక్స్త్ వరకు కర్కటక రాశిలో ఉన్నంత కాలం వీళ్ళ రాశిని స్ట్రైట్గా చూస్తూ ఉంటారు.
ఎయిటీన్త్ నుంచి
ఉన్నప్పుడు వీళ్ళ హెల్త్, వీళ్ళ ఆరోగ్యం, అదేలాగా వీళ్ళ తమ్ముళ్ళు, వీళ్ళకి వచ్చే సపోర్ట్ సిస్టమ్ అదంతా ఇండైరెక్ట్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అదంతా పెరిగిపోతుంది. అదేలాగా వృశ్చిక రాశిని కూడా చూస్తారు. సో వీళ్ళకి బాధకమైన ఉన్న సిచ్యువేషన్స్ అన్నీ ఆ టైంలో తగ్గుతుంది,
తగ్గుతుంది. ఓ ఓకే.
గురువు ఒక ఆశీర్వాదం అంతా. మళ్ళీ రివర్స్ అయ్యి మిథునానికి వెళ్ళినప్పుడు ఇదే స్థితి మనకి కావచ్చు వీళ్ళకి. ఇది
ఇప్పుడు అలాగా రాహుకేతు కూడా చెప్పండి సార్.
రా ఇప్పుడు శనీశ్వరుడు ఇంట్లో ఉన్నారు. సో శనీశ్వరుడు ఒక పరిపూర్ణమైన రిజల్ట్స్ ఇవ్వాల్సిన రెస్పాన్సిబిలిటీ ఏమో రాహు, సూర్యుడు ఒక పరిపూర్ణ రిజల్ట్స్ ఇవ్వాల్సిన రెస్పాన్సిబిలిటీ ఏమో కేతు.
ఓ
ఎప్పుడు శనివద్ రాహు అని చెప్తాం. అంటే శనీశ్వరుడు చిన్న చిన్న మూమెంట్కి రియాక్ట్ అయ్యే గ్రహం అనేది రాహు. డైరెక్ట్ బాస్, రాహుకి డైరెక్ట్ బాస్ అనేది శనీశ్వరుడు. సో ఎప్పుడు శనీశ్వరుడు వక్రం అవుతాడు? జనరల్గా ఏ గ్రహం అయినా వక్రం అయితే అది రాహుకేతుతో కలిసిపోతారు, సో ఇప్పుడు రాహుకేతు ఒక హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఎప్పుడు వస్తుందంటే శనీశ్వరుడు వక్రం అయ్యేటప్పుడు, అదేలాగా గురువు వక్రం అయ్యేటప్పుడు వాళ్ళకి రాహుకేతుల రిజల్ట్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
కలిసిపోతుంది. ఓ
సో శనీశ్వరుడు వక్రమయ్యే కాలం అయితే మనకి నవంబర్ ట్వంటీ ఎయిత్ వరకు ఆహ్, జూన్ జూన్ ఎయిటీన్త్ నుంచి నవంబర్ వరకు ఉన్న కాలం వీళ్ళకి రాహు ఇన్ఫ్లుయెన్స్ చేసే ఇల్లంతా ఎక్స్పాండ్ అయిపోతుంది.
జూన్ నుంచి నవంబర్ దాకా
సెకండ్ హౌస్ వీళ్ళకి ధనప్రాప్తి, ఫ్యామిలీలో ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేయాల్సిన సిచ్యువేషన్, ఏదైనా ఫినాన్షియల్ ఇది ఏదైనా చేయకుండా వదిలేసి ఉంటే అదంతా ఫుల్ఫిల్ చేసే సమయం, వీళ్ళకి అకస్మాత్తుగా ఏదైనా ఒక అమౌంట్ రావడం, వీళ్ళ పూర్వీక ప్రాపర్టీ కావడం, ఇదంతా వీళ్ళకి జరుగుతుంది.
చాలా పూర్వీక సొ
అదేలాగా థర్డ్ హౌస్లో శనీశ్వరుడు ఉంటాడు కాబట్టి ఆ రిజల్ట్స్ అన్నీ వస్తాయి. వీళ్ళకి రావాల్సిన సపోర్ట్ సిస్టమ్, చెల్లెళ్ళు వాళ్ళ ఆరోగ్యం, వీళ్ళకి ఇండైరెక్ట్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్, ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలంటే ఆ టైంలో సేల్ చేసేయడం, ఇదంతా వస్తుంది. అదేలాగా ఆయన ఇన్ఫ్లుయెన్స్ చేసేది వీళ్ళ నాలుగో స్థానాన్ని కూడా. నాలుగో స్థానాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసేటప్పటికి ఆ ప్రాపర్టీ సేల్ అన్నది పక్కాగా అయిపోతుంది. అదేలాగా వీళ్ళు ఏదైనా మాడిఫై చేయాలి, డిమాడిఫై చేసి అదంతా చేయాలి అనుకుంటే ఆ టైంలో వాళ్ళు చేసుకోవచ్చు వక్రమయ్యే కాలంలో. ఐదో స్థానాన్ని కూడా రాహు ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది కాబట్టి అది ఒక మెంటల్ అప్స్ అండ్ డౌన్స్ ఉంటుంది. కొద్దిగా వీళ్ళని గమనించాలి. వీళ్ళకి ఏదైనా సోషల్ గ్యాదరింగ్ కానీ, రెగ్యులర్గా దుర్గమ్మ పాఠాలు పఠించడం కానీ అదంతా వీళ్ళకి మంచి రిజల్ట్స్ ఇస్తుంది. దుర్గమ్మ గుడికి వెళ్ళడం, వీళ్ళు పితృకార్యాలు చేసుకోవడం, వృద్ధాశ్రమాలకి వీళ్ళు దానాలు చేయడం, ఏదైనా ఒకటి చేయడం వీళ్ళకేమో మంచి రిజల్ట్స్ ఇస్తుంది.
అన్నదానం
ఇది రాహు ఇచ్చే ఫలితాలు. ఇప్పుడు కేతు వీళ్ళకి ఎనిమిదవ స్థానంలో, పాపగ్రహం అనేది ఎనిమిదో స్థానంలోనో ఆరో స్థానంలోనో పన్నెండో స్థానంలోనో ఉంటే మంచి రిజల్ట్సే. కాకపోతే అది సూర్యుడు ఒక ఇల్లు కాబట్టి వీళ్ళ ఆరోగ్యాన్ని కొద్దిగా జాగ్రత్తగా చూసుకోవాలి.
చూసుకోండి.
అదేలాగా గవర్నమెంట్ డాక్యుమెంటేషన్స్ ఏమేమి ఉన్నాయో అవన్నీ పక్కాగా పెట్టుకోవాలి. లేకపోతే అందులో నుంచి ఏదైనా ఒక ప్రాబ్లం ఫ్లేర్ అప్ అవ్వచ్చు. ఎస్పెషలీ జూన్ సిక్స్త్ నుంచి మనకి
నవంబర్ డిసెంబర్
కాదు జూలై ఎయిటీన్త్ వరకు ఉన్న సమయం, అదేలాగా ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ వరకు ఉన్న సమయం ఈ ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏదైనా రావచ్చు.
ఎయిటీన్త్
జనరల్గా అది సూర్యుడి ఇంట్లో ఉన్నారు కాబట్టి, ఆయు స్థానం అని ఎనిమిదో స్థానంలో ఉన్నారు కాబట్టి వీళ్ళ ఆరోగ్యం especially heart issues, dental issues, eye issues, bone density issues ఏదైనా ఉంటే చెకప్ చేసుకోవడం వీళ్ళకి మంచి ఇది మకర రాశి వాళ్ళకి మనకి రాహు కేతు ద్వారా వచ్చే ఫలితాలు.
మంచిది. ఇప్పుడు మనం జనరల్గా చూసేటప్పుడు ఉద్యోగస్తులు వాళ్ళకి ఎలా ఉంటుంది సార్?
ఉద్యోగ స్థానంలోనే ఇప్పుడు గురువు ఉంటారు, సో వాళ్ళకి మంచిగానే ఉంది.
గురువు ఉన్నారు.
ఉద్యోగ స్థానంలో గురువు ఉన్నారు, వీళ్ళకి ఏదైనా లోన్స్ కావాలంటే దొరుకుతుంది ఈ టైం పీరియడ్లో.
ఎస్పెషలీ వక్రం అవ్వకుండా ఉండే కాలం, అదేలాగా మిథునంలో ఉండే కాలంలో వీళ్ళకి అన్నీ దొరుకుతుంది. అక్టోబర్ ఎయిటీన్త్ వరకు ఉన్న టైంలో తొందరగానే దొరుకుతుంది.
అవును.
అదేలాగా ఫారిన్ వెళ్ళి రావడానికి వచ్చే ఆపర్చునిటీస్ కూడా వస్తుంది.
పిల్లలకి వస్తుంది. ఇప్పుడు మన చదువులు చేసే పిల్లలకి
పిల్లలకి కొద్దిగా బుద్ధిస్థానం కొద్దిగా రాహు శనీశ్వరుడు ఇద్దరు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి గైడెన్స్ కావాలి, చూసుకుంటూ ఉండాలి.
కావాలి.
వాళ్ళకి సరైన ట్రాక్లో వాళ్ళని పెట్టుకోవడానికి మనం కొద్దిగా చూసుకుంటూనే ఉండాలి.
అప్పుడే పోతుంది.
బాగానే ఉంటుంది.
కాకపోతే బాగుంది. ఇప్పుడు మనం బిజినెస్ చేస్తున్నారు కదా, వాళ్ళకి
వాళ్ళకి బాగానే ఉందండి. పదో స్థానం అనేది శుక్రుడి స్థానం. ఆ స్థానాన్ని గురువు చూస్తూనే ఉన్నారు. డైరెక్ట్గా చూస్తూనే ఉన్నప్పుడు వాళ్ళకి ఉద్యోగ ఎస్పెషలీ బిజినెస్ పీపుల్కి మంచి ప్రాఫిటబుల్ రిజల్ట్స్ ఆయన వక్రం కాకుండా ఉండే కాలంలోనూ ఇస్తారు. వక్రమై మన కర్కటక రాశిలో ఉన్న కాలంలోనూ ఇస్తారు. వాళ్ళకి
వాళ్ళ ఎక్స్పాన్షన్ అవన్నీ చేయాలంటే వాళ్ళ చింత పాలు చేసుకోవచ్చు,
వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళు చేసుకుంటారు ఆటోమేటిక్గా చేసుకుంటారు.
అయిపోతుంది. అలా
ధైర్యం వచ్చేసింది కదా, మూడో స్థానంలో శనీశ్వరుడు ఉన్నప్పుడు ఒక ధైర్యం వచ్చేస్తుంది, సపోర్ట్ సిస్టమ్ వచ్చేస్తుంది, అప్పుడు ఆటోమేటిక్గా చేస్తారు.
అలా దంపతులు వాళ్ళకి ఎలా ఉంటుంది?
దంపతులకి అంత బాగానే ఉంటుంది, ఏం ప్రాబ్లం లేదు. మేజర్ ప్రాబ్లం ఏం లేదు. కొద్దిగా హెల్త్ మాత్రం చూసుకోవాలి. బ్రీదింగ్ ఇష్యూస్ కానీ ఏదైనా ఉంటే, ఆర్థరైటిక్ కంప్లైంట్స్ కానీ బ్రీదింగ్ ఇష్యూస్ కానీ ఏదైనా ఉంటే అది మాత్రం జాగ్రత్తగా చూసుకోవాలి.
జాగ్రత్తగా చూసుకోవాలి.
ఎస్పెషలీ ఇప్పుడు గురువు తన రాశిని చూసే స్థితి వస్తుంది. అప్పుడంతా వీళ్ళ ఆరోగ్యం, వీళ్ళకి వచ్చే సపోర్ట్ అదంతా ఇంప్రూవ్ అయ్యాయి. అదే మా కర్కటక రాశిలో మనకి అక్టోబర్ ఎయిటీన్ తర్వాత నుంచి డిసెంబర్ సిక్స్త్ వరకు ఉండే కాలం మంచి సమయం అది.
ఇప్పుడు వీళ్ళు ఏదైనా దేవుడిని చూడాలా, కొలవాలా, పూజలు చేయాలా, ఏదైనా ఉంటే చెప్పండి.
మెయిన్గా వినాయకుడి యొక్క దర్శనం,
ఓ
వాళ్ళకి పితృశాంతి వీళ్ళు చేసుకోవాలి ఈ సమయంలో. శనీశ్వరుడు ఇంట్లో ఎప్పుడు రాహు ఉన్నారో ఆ టైంలో వీళ్ళు పితృశాంతి చేసుకుంటే వీళ్ళకి చాలా మంచిది.
ఓ
అదేలాగా వీళ్ళు వినాయకుడి ఒక ఆరాధన, ఎనిమిదవ స్థానంలో కేతు ఉన్నారు కాబట్టి, అదేలాగా సిద్ధ పురుషుల ఒక దర్శనం,
ఓ
అదేలాగా వీళ్ళు దుర్గమ్మ పట్టుకుంటే చాలు.
చాలా చాలా సంతోషం సార్. ఇంతదాకా మీరు మకర రాశిలో ఉండే అన్ని ఫలితాలు చెప్పినారు మాకు.
Thank you.
సంతోషం.
Thank you. Thank you.